సుజనా ఫౌండేషన్ మరియు నేషనల్ హ్యూమన్ రైట్స్ కౌన్సిల్ సంయుక్త ఆధ్వర్యంలో ఈ నెల పదవ తేదీన భవానీపురం ఎన్డీఏ కార్యాలయంలో జాబ్ మేళా నిర్వహించనున్నారు. ఈ మేళాలో Tech Mahindra, Aurobindo Pharma, Reliance Jio, Vinayaka Bank, Apollo Pharmacy వంటి సంస్థలు పాల్గొననున్నాయి. వీటి ద్వారా మూడు వేల మంది నిరుద్యోగులకు ఉద్యోగాలు అందించనున్నారు. మరిన్ని వివరాలకు call seven zero three two three double nine four double eight.
Hello, ఎక్కడికి మట్టి పోసుకుపోతున్నారు? అమ్ముకుంటున్నారు ఆ మట్టిని? ఆ, ఆడుకుంటున్నారు ఇసుకతో.
అంటే మనం ఎప్పుడు మామూలుగా ఇటుకల్లో
నిలబడు.
ఇది కదా మన
ఇది అప్పటి వరకు పోతుందా?
తెలుగు
దేని కిందకి నల్లబండి ఏరియా కిందకి వస్తుంది కదా ఇది.
మంగళపాడు.
నా నమస్తే అన్నా. ఏం నేను ఇక్కడ డ్రైనేజ్ చూడడానికి వచ్చినాను ఇక్కడ నందలపాడు దగ్గర. మీరు పంప్ హౌస్ బ్యాక్ సైడ్ చూడాల్సిండేదే. ఇసుక డంపులు ఎట్లున్నాయంటే ఇంక అసలు చెప్పలేను. మేము మీరు మీరు నేను పోయినాక మీరు చెక్ చేసుకోండి. నైట్ టైం చూస్తున్నారంటే అది ఖచ్చితంగా మీరు చూడాల్సిండేదే. ఏం లేదు, ఇది ఆల్రెడీ రెడీగా పెట్టుకున్నారు ఎత్తేదానికి.
పగలంతా దోస్తారు, నైట్ ఎత్తారు.
డంపింగ్ చేసి పెట్టుకున్నారు చూడండి అన్న మీరు. నైట్ నైట్ టైం చెక్ చేయండి. ఓ ఏం నామోషి లేదు, నాకు ఫోన్ కూడా వస్తుందా, బండి లోపల పెట్టాల్సిండేదే. రైట్ నా, నమస్తే అన్న.
పెద్దలు కానీ నేను తెచ్చి పెట్టాను బాబు ఇప్పుడు.
ఏం నామూషే లేదు.
అందుకని ఆడలేదు, మొత్తం ఇక్కడ వచ్చినారంతా టిప్పర్లన్నీ.
ఇసుక తోలేటోడు అందరికి పెట్టాల్సిందే లోపల. ఎంత ఇంత ఇంత డంపింగ్ చేస్తారు, నాకు అర్థం కాలేదు. రెడీ పెట్టినారు అందరు చెప్పేటోళ్ళే, ఒకడన్నా ఆపినాడా? నువ్వు రాత్రి రావాల్సిందే, నువ్వు ఎత్తుతున్నావేమి?
ఎవరు ఆపరు, మేము పోవాల్సిందే.
ఎత్తిచ్చు నువ్వు ఈరోజు. కాదు, ఏంది మళ్ళీ ఇది ఇట్లా ఫ్లో అవుతుంది మళ్ళా?
ఇప్పుడు పోయి ఇప్పుడు నువ్వు ఇందాక హాస్టల్ దగ్గర చూస్తే కదా, ఆ నీళ్ళు ఏంటంటే ఆడికి వస్తున్నాయి.
ఇక్కడ నుంచి ఆడికి వస్తానయా?
కాలువ ఇది ఇట్లా ఆడ కలుస్తుంది.
ఏమున్నారా? ఇది లొకేషన్ పంపించండి వాళ్ళకి.
గాల్లో కాదు.
ఏం కూడా జరిగింది? భలే ఉందా స్టాక్ పాయింట్. గవర్నమెంట్ కి స్టాక్ పాయింట్ పెట్టచ్చు.
స్టాక్ పాయింట్ బాగుంది.
ఇంకా బాగా నీట్గా చేసుకున్నారు, లెవెలింగ్ బాగా చేసుకున్నారు.
ఇదంతా హ్యాండ్ ఓవర్ చేసుకుంటే బాగుంటుంది.
ఇప్పుడు హ్యాండ్ ఓవర్ చేసుకుని ఎంఆర్ఓ ఇప్పుడు హ్యాండ్ ఓవర్ చేసుకుని మున్సిపాలిటీ తోలుకోవాలి.
ఏమన్నా
ఎంఆర్ఓ రమ్మని హ్యాండ్ ఓవర్ చేయొచ్చు, ఇప్పుడు చేయొచ్చు,
హ్యాండ్ ఓవర్ చేయొచ్చు ఇప్పుడే.
రైట్, దా చెప్దాం దా.
ఇప్పుడే చేయొచ్చు.
వాళ్ళని బండ్లు పెట్టి మున్సిపాలిటీకి తోలుకోవచ్చు ఎప్పుడంతే.
మున్సిపాలిటీకైనా కాదు, ఏమిటికైనా పనికి వస్తుంది, ఏమిటికైనా పనికి వస్తుంది.
నంబర్ చెప్పా ఎంఆర్ఓది. డిప్యూటీ ఎంఆర్ఓ అంటే రాలే కదా ఇంకా.
ఆమె లేదు.
డిప్యూటీ ఎంకా
Nine four nine nine four nine three
nine four nine three double eight
nine three one double eight two eight two seven.
seven.
పోలీసులు కాయలు పెట్టుకుని వాళ్ళ వాళ్ళని పెట్టి డంపింగ్ పెట్టుకుంటే పోతారు.
సీజ్ చేసుకొని
మళ్ళీ ఎక్కడ తీసుకెళ్తారు దీన్ని? మళ్ళీ ఇప్పుడు మున్సిపాలిటీ డంపింగ్.
మనం మున్సిపాలిటీలో పెట్టుకున్నాం. వెనక municipal office back side back side place ఉంది.
వెనకాల వెనకాల municipality వెనకాల
ఇందాక ఇంతకుముందు అక్కడే పెట్టాం.
ఎంఆర్ఓ ఆఫీస్ మొత్తం ఎంఆర్ఓ వస్తే మనకు సంబంధం
ఎంఆర్ఎస్ వెనకాల ఎప్పుడైనా ఎంఆర్ఓ ఆఫీస్కే సీజింగ్
హలో
సీజింగ్ అర్హతలన్నీ
హలో అన్నా, ఏడున్నావు అన్నా? అనంతపూర్కి పోయినావా?
ఆరైనా.
సరే, ఏం లేదు, నాకు ఇక్కడ ఇసుక డంపింగ్ చేసి పెట్టుకున్నారు చాలా మంది, ఇల్లీగల్ మైనింగ్ చేస్తున్నారు. ఇప్పుడే మనుషుల్ని పంపించి నాకు సీజ్ చేయించి దీన్ని మున్సిపాలిటీ కిందకి వేయించండి. నందల్పాడు ఏరియాలో నీకు ఫోన్ చేసి చెప్తా చూడు ఎగ్జాక్ట్ లొకేషన్. ఇప్పుడు
ఆంజనేయ మన్యం బ్యాక్
ఆంజనేయ మాన్యం బ్యాక్ సైడ్. ఇమీడియట్గా చేపియండి మీరు, మళ్ళీ డిలే చేసే లేదు, ఈ రోజే అయిపోవాలి ఇప్పుడే. నా थोड़ा फॉलो अप कर बा, तो फोन करके बात करके बोलो। और नहीं है, అనంతపూర్లో ఉన్నాడు. ఎట్లా ఎట్లా ఇప్పుడు అనంతపూర్లో అంటే వీళ్ళు చేయగలుగుతారా ఇక్కడ ఉండేవాళ్ళు?
నేను ఆరే చేస్తాడు.
ఆర్ఐలు వాళ్ళు వస్తారు.
ఏం లేదన్నా, ఆ పిల్లని దగ్గర గాడి కొట్టేసాం మళ్ళీ రాదు.
ఇప్పుడు కొట్టించేస్తాం.
అది ఉంది కదా హిటాచి, అది దిగింది కదా పాపం ఆడ.
కొట్టేస్తుంది కదా, అందుకే ఇప్పుడు గాడి కొడతాం.
కొట్టేది ఇంకా వస్తారు. అదే
అప్పటి నుంచి బాధపడుతున్నాడు వెనకాల. చెప్పు నీదా జమీర్దా మెత్తపడినాడు. అదే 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 అర్థమైంది. సరే తెరా బోల్ రే, సచ్చిపే బోల్ రే. ట్రాక్టర్ నీకే ఉండేది, నాకెందుకు డౌట్ ఉంది. అది ట్రాక్టర్ డంపింగ్ అది.
కోనాది కోనాదంట
ఒంగోలు ఒక ఐదు ఆరు ట్రిప్పులు.
పోనారా
కోనాదంట.
ఎవరిదైనా సీజ్, నాదైనా సీజే.
ఏదన్నా ఆర్ఐలు విఆర్ఓలు పిలిపించి తెప్పించండి సార్, సీరియస్గా చెప్తున్నాను.
చర్మం ఒలుస్తా అన్నాడు ఇసుకది. నేను మర్చిపోలేను. ఇట్లే అన్నాడు, నా కొడక ఇసుక చూసినావంటే చర్మం ఒలుస్తా నా కొడక అని అన్నాడు.
పోలీసు వాళ్ళని बुला ले काको, హ్యాండ్ ఓవర్ कर ले కాకు.
ఇప్పుడు అయిపోవాలని చెప్పు.
बोलो बोलो.
ఎట్లా కొట్టిస్తా ఉన్నది?
గాడి కొట్టు, గాడి కొట్టేసి వెళ్ళిపోతాను.
ఏమ్మా నీదా నీదా?
బాలరాజు మంది చిన్న ఉండాలి,
ఏమో అట్లా చూస్తా అంటే నేను నీదేమో అనుకున్నా, బాగా దుఃఖంతో చూస్తున్నావు.
చిన్న ఎద్దులు వస్తున్నాయి చిన్న బాలరాజు. అవతల ఉన్నాయి సుమారు మూడు నాలుగు ఉన్నాయి.
ఇంకా ఏడున్నాయి?
అది ఉంది.
ఆడ చాలా ఉన్నాయా? అది కూడా చెప్పు. మోడల్ స్కూల్ దగ్గర అంట. ఆడ కూడా ఉన్నాయి ఇట్లా. అది ఫస్ట్ ఇమీడియట్ గా చెప్పు.
ఇవన్నీ మాఫియా
దానికి అడ్డు పెడితే చాలు, తిరిగి చూపిస్తాం అంతే.
సార్.
నేనైతే అంతే.
ఇక్కడ మోడల్ స్కూల్ దగ్గర కూడా పక్కలో మూడు డంపింగ్ యార్డ్లు ఉన్నాయి, నోట్ చేసుకోండి సార్. మోడల్ స్కూల్
లేదు.
ఆ model Nandalapadu model model school పక్కన.